చైతన్య పాఠశాలలో మొన్న సోమవారం నాడు అఖిల అనే విద్యార్థిని స్కూల్ యాజమాన్యము ఫీజు కోసం అని అందరి ముంగట కూడా బహిరంగంగా అడిగేసరికి ఒక అమ్మాయి మానసికంగా కృంగిపోయి ఆవేదనకి గురయ్యి సూసైడ్ చేసుకుంది. సరే, ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని ఎందుకు అడగాలి? ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ డైలీ కూడా స్నాక్స్ అనేసి, లంచ్ అనేసి, పికప్ డ్రాపింగ్ అన్ని కూడా తనే చేస్తుంటాడు. అంటే రెగ్యులర్ గా వస్తూనే ఉంటాడు. డైలీ ఒక 4 టైమ్స్ వచ్చి వెళ్తుంటాడు. ఆ సందర్భంలో అతను అడగొచ్చు కదా. లేదంటే మామూలుగా ప్రతి మంత్ లో ఒకసారి పీటీఎం ఉంటది. ఆ పీటీఎం ఉన్నది ఎందుకు? పేరెంట్స్ తో మాట్లాడడానికే కదా. అప్పుడు మాట్లాడండి. మీకు పేరెంట్స్ డైలీ కనబడకపోతే ఉంది కదా పీటీఎం, ఆ రోజు మాట్లాడండి. ఇవన్నీ కాకుండా పిల్లల్ని ఎందుకు అడుగుతున్నారు మీరు? ఇప్పుడు మీకు 80,000 ఉన్నదా ఫీజు డ్యూ, లేదా 8 లక్షలు ఉన్నదా, అదంతా అనవసరం. దానికి వడ్డీ చక్రవడ్డీ కల్పిస్తాము. మీరు ఆ పాప ప్రాణం తిరిగిస్తారా తల్లిదండ్రులకి? అది నేను అడుగుతున్నాను. ఇవన్నీ కాదు, శ్రీ చైతన్య పాఠశాల సీజ్ చేసి పడేయండి అంతే. పాప ప్రాణాన్ని అయితే తిరిగి ఇవ్వలేరు కదా. అదే మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మేడ్చల్లో శ్రీ చైతన్య పాఠశాల ప్రిన్సిపల్ రమాదేవి గారి వేధింపుల వల్ల ఒక విద్యార్థి నిండు ప్రాణం, అఖిల అనే విద్యార్థి ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ యొక్క విద్యార్థిని ప్రిన్సిపల్ రోజు ఫీజు గురించి వేధింపులు చేయడం వల్ల ఆ యొక్క విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పాఠశాల పైన మరియు ప్రిన్సిపల్ పైన వెంటనే ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను బీజేవైఎం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. వెంటనే ఎంఈఓ గారు, DO గారు ఈ యొక్క పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తా ఉన్నాను. వీళ్ళు నడిపేది పాఠశాల కాదు, వీళ్ళు కేవలం వ్యాపారం చేసుకుంటూ మాత్రమే, విద్యార్థులను బలిగొనడానికి మాత్రమే ఈ యొక్క స్కూల్ నడిపిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పాఠశాల గుర్తింపును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి బీజేవైఎంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మొన్నటి రోజు మేడ్చల్ గ్రామంలో, మేడ్చల్ పట్టణంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలో చదువుతున్నటువంటి అఖిలప్రియ అనే అమ్మాయిని ఫీజు కోసం మానసికంగా ఇబ్బంది గురి చేసిన సందర్భంలో అమ్మాయి చనిపోవడం జరిగింది. ప్రతి సంవత్సరం మేడ్చల్ యొక్క శాఖ మీద సుమారు 3.5 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఈయన IT ఇవాళ 80,000 రూపాయలు ఫీజు తీసుకుంటున్నట్టు ఇన్కమ్ ట్యాక్స్ లో ఎక్కడ చూపించడం లేదు. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఎంత ఫీజు తీసుకుంటున్నారు, వీళ్ళు ఎన్ని జీతాలు ఇస్తున్నారు, జీతాలు ఇచ్చేది 30,000, రాసేది 60,000, ప్లే గ్రౌండ్ లేకుండా, బాత్రూమ్ లేకుండా, సరైన వెలుతురు లేకుండా ఈ విద్యా సంస్థ నడిపిస్తున్నారు. కాబట్టి డిఈఓ గారు అన్ని చూస్తూ తాను లంచాలు తీసుకుంటూ ఈ సమస్యను వదిలిపెట్టడం జరిగింది. కాబట్టి DO district education office పైన కూడా చర్య తీసుకోవాలి. ఈ చనిపోయినటువంటి అమ్మాయికి 5 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. లేనట్టయితే ఈ సమస్య ముంగట ఎన్ని రోజులైనా కూర్చొని హంగర్ స్ట్రైక్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.